బెజవాడ వంగవీటి మోహన్ రంగా తనయుడు వంగవీటి రాధాకృష్ణ జన్మదినం సందర్భంగా నెల్లూరు జిల్లా కావలిలో ఆలా శ్రీనివాసులు ఆధ్వర్యంలో రాధా అభిమానులు కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో ఉదయగిరి నియోజకవర్గం రాధా రంగ మిత్ర మండలి అధ్యక్షులు పత్తి సుబ్బారావు, కావలి నియోజకవర్గం రంగా రాధా అభిమానులు పత్తి రాజేష్, గుంటుపల్లి నరేష్, పసుపులేటి సాయి, రాపూరి నాగరాజు, ఇంగుటూరి చందు, కందవరపు శ్రీను, రాపూరి రాజేష్, చీమలదిన్నె అశోకు, సందు ఏడుకొండలు, సందు జస్వంత్ పాల్గొన్నారు.
మా ఇంటి దీపం నువ్వే, మా వెంట దైవం నువ్వే, ఆనాడు వంగవీటి రంగన్న. మా కంటి రెప్పవు నువ్వే, మా గుండె చప్పుడు నువ్వే, ఏనాడు వంగవీటి రంగన్న. పేదోడి కష్టంలోన లేనోడి నష్టంలోన నేనున్నా మీ తోడంటూ ఉరికావు. అణగారే బతుకుల్లోన అడుగంటే మెతుకుల్లోన రక్షించే అక్షయ పాత్రై దొరికావు. బెజవాడ కనక దుర్గ పులిబిడ్డై ఉద్యమించే అల్లూరి సీతారామరాజే నువ్వు. వంగవీటి.
ఈరోజు మన పేద బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి స్వర్గీయ వంగవీటి మోహన రంగా గారి కుమారుడు వంగవీటి రాధాకృష్ణబాబు గారి బర్త్డే సందర్భంగా కావలిలోని మా పిల్లకాయలందరం కలిసి రాధాబాబు గారి బర్త్డే జరుపుకుంటూ సెలబ్రేషన్ జరుపుకోవడం జరిగింది.
అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. ప్రొప్రైటర్ మీ అశోక్. అశోక్ the men's salons. మా బ్రాంచులు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్, కావలి.